నమస్తే, నేను Rambabu, yoga acupressure and yoga థెరపిస్ట్ని. ఈరోజు మనం యోగాలో ముఖ్యమైనటువంటి షట్క్రియాస్లో ఒకటైనటువంటి జలనేతి గురించి మనం నేర్చుకుందాం. సో జలనేతి చేయటం వల్ల లాభాలేంటి, ఎవరు చేయాలి, సో అది ఏ టైంలో చేయాలి, ఇట్లాంటివన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో చేసుకోండి. ఇంకా మరెన్నో హెల్త్కి సంబంధించినటువంటి టిప్స్ అన్నీ కూడా, వీడియోస్ అన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. సో ఇప్పుడు జలనేతి అనేది ఒక క్రియ, షట్క్రియాస్లో ఒకటి. సో క్రియ అంటే ఏంటి అంటే క్లెన్జింగ్ మెథడ్, క్లెన్జింగ్ ప్రాసెస్. అంటే మన శరీరంలో ఏదైనా ఒక భాగాన్ని క్లెన్స్ చేసే వాటిని ఏమంటారు అంటే క్రియ అని పిలుస్తారు. సో ఆ క్రియలు ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే 6 రకాల క్రియలు ఉంటవి. అందుకే మనం షట్ క్రియాస్ అని పిలుస్తాము. యోగాలో ఈ షట్ క్రియాస్లో చాలా అద్భుతమైనటువంటిది, ఈజీగా మనం నేర్చుకుని ఫాలో అప్ చేసుకునేటటువంటిది, ఎంతోమందికి ఉపయోగపడేటటువంటిది. సో ఇది జలనేతి క్రియ. సో మరి జలనేతి క్రియ మొదటగా ఎవరు చేయవచ్చు అంటే ఎవరైనా చేయవచ్చు, ప్రతి ఒక్కరు కూడా చేయవచ్చు. చిన్న పిల్లోడి నుంచి మొదలు పెడితే ముసలి వయసు వరకు కూడా ఎవరైనా చేయొచ్చు, ఈ ఏజ్తో సంబంధం లేదు. సో అయితే దీనివల్ల వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే సైనసైటిస్ అనేది మీకు ఇక్కడ ఈ భాగంలో సైనసైటిస్ అనేది రావచ్చు. అంటే ముక్కుకి ఇరుప్రక్కల అండ్ ఈ భాగంలో మనకు సైనస్ అనే డిప్రెషన్స్ ఉంటవి. ఈ సైనస్ అనేవి ఏం చేస్తావంటే మనకి ఒక వాక్యూమ్ని క్రియేట్ చేసి మన శబ్దానికి ఒక స్పష్టతనిస్తుంది. సో ఇవి సైనస్ చేసేటటువంటి పని. అయితే ఏం జరుగుతుంది అంటే సైనస్ గ్యాప్స్లోకి మ్యూకస్ అనేది వచ్చి లోపల ఫామ్ అయినప్పుడు మనకి ఆ గ్యాప్స్ అనేటివి మ్యూకస్తో నిండిపోయి ఏమవుతుంది అంటే ఇన్ఫెక్షన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో దాన్నే మనం ఏమంటున్నామంటే సైనసైటిస్ అని పిలుస్తున్నాము. సో సైనసైటిస్కి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా జలనేతి క్రియ అనే చెప్పుకోవచ్చు. అండ్ సెకండ్ ఏంటి అంటే కొంతమంది సైనసైటిస్ ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు చాలా అంటే జలుబు చేయటము, అంటే రికరెంట్గా జలుబు చేయటము, అట్లానే ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక 10 సార్లు, 15 సార్లు, 20 సార్లు తుమ్మటము, అంటే బాగా ఎక్కువ తుమ్మటం జరుగుతుంది. సో ఈ కండిషన్ ఏంటి అంటే సైనసైటిస్కి అది ముఖ్య లక్షణం అనమాట. ఎర్లీ మార్నింగ్ లేవగానే తుమ్ములు ఎక్కువ ఎక్కువ తుమ్ములు వస్తుంటాయి. సో ఈ తుమ్ములు వీటిని ఆపాలి అంటే ఏదైనా మార్గం ఉంది అంటే ఖచ్చితంగా అది జలనేతి మాత్రమే. సైనసైటిస్కి పనిచేస్తుంది, సైనసైటిస్ని ప్రివెంట్ చేస్తుంది. అట్లానే మనకి సెప్టమ్ డీవియేషన్ అని ఉంటుంది. అంటే సెప్టమ్ డీవియేషన్ అంటే ఇది రెండు ముక్కుల మధ్యలో మనకి సెప్టమ్ ఉంటుంది, అది కొంతమందికి డీవియేట్ అవుతుంది, కొంచెం పక్క జరిగినట్టుగా అవుతుంది. సో అట్లాంటి వాళ్ళకి ఏమవుతుందంటే బ్రీతింగ్ అనేది సరిగ్గా జరగదు. సో వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే బ్రీతింగ్ పాత్వే ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేస్తుంది. సో ఇట్లా రకరకాల బెనిఫిట్స్ని మనం పొందవచ్చు. అట్లానే కాకుండా మైగ్రేన్ హెడేక్స్, తర్వాత కంటి చూపు మెరుగుదల అవ్వటం, తర్వాత ఫేస్కి గ్లో రావటం, ఇట్లాంటివన్నీ కూడా మనం జలనేతి ప్రక్రియలో చూడొచ్చు. సో ఇప్పుడు మరి ఆ ప్రాసెస్ ఎలా చేద్దాము అనేది ఒకసారి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు జలనేతి చేయటానికి కావలసినటువంటి ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి జలనేతి పాట్ ఉండాలి. ఇది జలనేతి పాట్ అంటాము. తర్వాత రెండోది ఏంటి అంటే వాటర్ విత్ సాల్ట్. 1 లీటర్ నీటిని ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసేసి కొంచెం మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాత చల్లారిన తర్వాత ఈ జలనేతి పాట్లో పోసుకొని, సో then ఇప్పుడు మనము ఈ ముక్కులో నుంచి ఇన్సర్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నన్ను చూస్తూ చేయండి మీరు. సో బెండింగ్ అనేది ఇలా ఉండాలి. నడుముని కొంచెం కిందికి ఉంచేసి మీరు పట్టుకునేటప్పుడు కుడి చేతిలో ఇలా హోల్డర్ని పట్టుకొని ఎడమ చేతిని నీస్ పైన పెట్టేసి సపోర్ట్ తీసుకొని మీ తలని ఇలా వంచేసి మౌత్ ఓపెన్ చేయాలి. మౌత్ ఓపెన్ చేసి ఎంటైర్ ప్రాసెస్ అంతా కూడా మౌత్ ఓపెన్ చేసి ఉండాలి. సో ఇలా మౌత్ ఓపెన్ చేసుకొని మీ రైట్ ఇలా నాస్టిల్లో ఇన్సర్ట్ చేయాలి. సో ఇప్పుడు కుడి ముక్కుతో చేసిన తర్వాత ఎడమ ముక్కుతో చేస్తున్నాము. సో ఇలా మీ రైట్ హ్యాండ్ రైట్ నీ పైన పెట్టేసి తలని ఇట్లా వంచి మౌత్ ఓపెన్ చేసుకుని ఉంచాలి ఇలా. సో ఇప్పుడు ఆ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత వెంటనే మనం ఏం చేయాలంటే ఈ వాటర్ అంతా ఇక్కడ బయటికి వెళ్ళిపోయిన తర్వాత కొంత వాటర్ ఇక్కడ సైనస్ డిప్రెషన్స్లో అక్కడక్కడ కొంచెం ఉండిపోతుంది. సో దాన్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే రెండు చెవులను ఇలా మూసేసి కొంచెం స్లైట్గా బెండ్ అవ్వాలి. ఇలా బెండ్ అయ్యి కపాల్భాతి అంటే బ్రీత్ అవుట్ చేయాలి. తర్వాత ఇటువైపు మళ్ళీ సో ఇలా మనం ఈ జలనేతి క్రియ చేసిన తర్వాత కంపల్సరీ దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ వాటర్ ఇక్కడ ఏదైనా ఉన్న ఫీలింగ్ కనుక మీకు అనిపిస్తే ఆ వాటర్ అది దానంతటదే వెళ్ళిపోతుంది. సో మనం నడిచేటప్పుడు కానీ వంగినప్పుడు కానీ ఓకే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. సో దాని గురించి వరి అవ్వాల్సింది లేదు. సో ఇది కంటిన్యూగా ఒక 3 days, day 1, day 2, day 3 కంటిన్యూగా చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కంపల్సరీ దాంట్లో అంటే వాటర్లో ల్యూకోమ్ వాటర్ ఉండాలి. అండ్ సెకండ్ థింగ్, ఆ ల్యూకోమ్ వాటర్లో కొంచెం సాల్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. 1 లీటర్ వాటర్లో 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఇలా చేయటం వల్ల ముఖ్యంగా జలుబు అండ్ అప్పర్ ట్రెకియల్ infection ఏదైనా ఉంటే, అంటే గొంతు దగ్గర ఏదైనా infection ఉన్నా పోతుంది. అట్లానే పిల్లలు ఏదైనా viral infection, అంటే పిల్లలైనా కావచ్చు పెద్దలైనా కావచ్చు, viral infection వచ్చినప్పుడు throat pain వస్తుంది. ఆ throat pain అనేది ఈజీగా ఉపశమనం అవ్వటం జరుగుతుంది. ఓకే, అట్లానే ఇంకా throat infections అండ్ టీత్ ఇన్ఫెక్షన్స్తో వచ్చినటువంటి throat infections ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మనం చాలా అద్భుతంగా మనం వాటి నుంచి ఉపశమనం పొందవచ్చు. So thank you very much. నమస్తే.